శంకరం, పరంకుశం మిత్రుడు శ్రీరాములు, విచ్చేసిన సాహితీ మిత్రులందరికీ నమస్కారాలు. తెలంగాణ రచయితల సంఘం 10 ఏళ్ల సాహిత్య సభలు జరుగుతున్నాయని ఈ కార్యక్రమాన్ని చూసిన తర్వాత తప్పకుండా ఈ సంఘం 10 ఏళ్ల జీవితాన్ని, 10 ఏళ్ల సాహిత్య ప్రయాణాన్ని వారి మాటల్లో విందామని నాకు ప్రత్యేకమైన ఆహ్వానం లేకపోయినా ఒక శ్రోతగా వచ్చాను. నాకు ఆ గౌరవాన్ని కలిగించారు కూర్చోబెట్టి ఇక్కడ. అయితే మిత్రులారా, తెలంగాణ రచయితల సంఘం ఒక ప్రజాసంఘంగా తన సాహిత్య సాంస్కృతిక ప్రయాణాన్ని గత 10 సంవత్సరాలు నిరాటంకంగా కొనసాగించింది. ఏ ప్రజాసంఘమైనా ప్రధానంగా సాహిత్య సాంస్కృతిక రంగంలో అది నిష్పక్షపాతంగా ఒక ప్రతిబద్ధతతో ప్రజల పక్షాన నిర్భయంగా పనిచేసేటప్పుడు అది ముందుకు దూసుకెళ్తుంది. అలాగే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సహజంగానే మాలాంటి రచయితలకి కొన్ని సందేహాలు, ముఖ్యంగా ప్రత్యేక తెలంగాణని, బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని, ఆ కేసీఆర్ని తర్వాత బీఆర్ఎస్ పార్టీని కీర్తించే రచయితల ఒక శిబిరం, అలా కీర్తించే ఒక బృందం ఏర్పడిన తర్వాత సహజంగానే మాకు అనుమానాలు ఉండేవి. తెలంగాణ రచయిత సంఘం లాంటివి కూడాను ఈ రకంగా కేవలం పక్షపాత వైఖరి వహిస్తే ప్రజల పక్షాన్ని ఏం మాట్లాడగలుగుతారు? కానీ ఈ 10 ఏళ్ల ప్రయాణంలో తెలంగాణ సంఘం తరఫున రచయితలు వీరంతా కూడాను తమదైన రీతిలో పనిచేస్తున్నారు, ప్రజల పక్షాన మాట్లాడుతున్నారు. గత 50-60 సంవత్సరాల మా జీవితానుభవంలో, సాహిత్య అనుభవంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల పక్షాన మాకు ఒక సెంటిమెంట్, అదేంటంటే తెలుగు రాష్ట్రాలు విడిపోకూడదు, తెలుగు ఉమ్మడి భాష, ఉత్తరాంధ్ర, తెలంగాణ, ఆంధ్ర, కాబట్టి విడిపోవడం అనేది తెలుగు భాషకి సంస్కృతికి నష్టం కలిగిస్తుందేమో, జాతీయ స్థాయిలో ఈ విభిన్నతత్వం అనేది మనకు మేలు కలగదేమో అనే ఒక సెంటిమెంట్ మనం వెంటాడుతుండేది. కానీ తర్వాత అనేక పరిణామాలు రాజకీయంగా, సాంస్కృతికంగా అనేక పరిణామాలు ప్రకాష్ గారు చెప్పారు కదా, అనుభవరీత్యా తెలుసుకున్నప్పుడు ఆయా రంగాల్లో ఆధిపత్య భావజాలము, పక్షపాత ధోరణి ఇవన్నీ కూడా పనిచేసినప్పుడు సహజంగానే తెలంగాణకి విపరీతమైన అన్యాయం జరిగింది అటు అన్ని రంగాల్లో.
ఈ అన్యాయాన్ని అధిగమించి తమదైన అస్తిత్వాన్ని స్పష్టంగా వ్యక్తీకరించడానికి తప్పనిసరి మళ్ళీ ప్రజల దగ్గర వెళ్ళాల్సిందే. అందువల్ల రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక చాలా చక్కని పరిణామం, చాలా గొప్ప పరిణామం ఏంటంటే తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర జిల్లాలన్నిటికీ ఒక రెనైజాన్స్, ఒక పునర్జాగరణ అనేది ఏర్పడిందని నేను నమ్ముతున్నాను. ఈ రెనైజాన్స్ మూలంగా ఏం జరిగింది అంటే, ఎప్పుడు లేనంతగా గత 5-6 సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఉండే అన్ని జిల్లాల్లో కూడా ఆ జిల్లాల స్థానికత, అక్కడి ప్రజల అలవాట్లు, అక్కడి వృత్తులు, వీటన్నింటి గురించి ఆయా జిల్లాలో రచయితలు పట్టించుకొని పుస్తకాలు వేయడం, చాలా క్రియాశీలంగా పనిచేయడం, ఇది చాలా గొప్ప పరిణామం. గతంలో ఈ సాహిత్యపరమైన ఈ స్పృహ అంతగా లేదు, నాకు తెలుసు. జిల్లాలలో ఒక మహా అయితే వరంగల్, కరీంనగర్, లేకపోతే హైదరాబాద్ ఇలాంటి ప్రాంతాల్లోనే తప్ప మేము తిరిగిన అనేక పౌరహక్కుల సంఘాలు, రకరకాల సంఘాలు తిరిగినప్పుడు సాహిత్యమైన స్పృహ చాలా చాలా స్వల్పంగా ఉండేది ఆయా జిల్లాల్లో. కానీ ఇప్పుడు వచ్చిన గొప్ప పరిణామం ఏమిటి అంటే, తెలంగాణ ప్రజల్లో మనమంతా కూడాను సహజంగానే మనదైన భాషలో మన నేల గురించి, మన నీరు గురించి మనం మాట్లాడుతున్నాం. అదేవిధంగా ఒక ప్రజాసంఘంగా అన్ని భావజాలాన్ని కలుపుకొని రాగలరు అని రాగలుగుతున్నామని శంకరం గారు అన్నారు. కానీ ఇది కొంచెం వైరుధ్యమైన భావనే. ఎందుకంటే అన్ని రకాల భావజాలు కలుపుకునేవాడు చాలా కష్టం. ఎందువల్లంటే ప్రజా వ్యతిరేక భావజాలం, మత తత్వంలో భావజాలాన్ని మనం శిరసావహించలేం, దాన్ని ఆరాధించలేం. అందువల్ల ప్రజల పక్షాన అభ్యుదయ భావన, అలాగే రాబోతున్న ప్రజా పోరాటాల్లో వచ్చే ప్రజా పరిణామాలు, ఒక సుహృద్భావ వాతావరణం, మరీ ముఖ్యంగాను రచయితల సంఘం అనేది తెలంగాణ సంఘానికి ఒక చాలా గురుతరమైన బాధ్యత ఉందనుకుంటున్నాను. అదేంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పాలకులు వచ్చినా కానీ, ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడాను రచయితల సంఘం తరపున సభ్యులు, ముఖ్యులు, మరీ ముఖ్యంగా తమదైన బాధ్యతతో, నిబద్ధతతో అన్యాయాన్ని ప్రతిఘటించగలగాలి, ప్రజల పక్షాన మాట్లాడాలి, సాహితీ శాంతిపరంగా ముఖ్యంగాను అన్ని ప్రక్రియల్లో కూడాను రచనను ప్రోత్సహించి పుస్తకాలు వేసుకోగలగాలి. మరీ ప్రధానంగా తెలంగాణలో ఉండే ఇందాక చెప్పారు కదా, పుస్తకాలు వేసుకోవడం ఈనాడు సులభమైంది పూర్వం కంటే. మా గతంలో మేము పుస్తకాలు వేసుకోవాలంటే అప్పులు చేసుకున్న నానా ఇబ్బందులు ఎవరు చాలా ప్రతి ఒక్కరు ఉండేవాళ్ళు కాదు. కానీ ఈనాడు ఒక సౌలభ్యం ఏర్పడింది. అంటే మధ్యతరగతిలో ఉండే రచయితలకి కొంత ఆర్థిక సౌలభ్యం ఏర్పడింది కాబట్టి పుస్తకాలు తీసుకోగలుగుతున్నారు, పంచుకోగలుగుతున్నారు. అది కొంత నిష్కామకరమే, తప్పదు. ఏదేదో వెంటనే పురస్కారాలు వస్తాయి, పుస్తకాలు మూడిపోతాయని కాకుండా తమదైన భావాన్ని వ్యక్తీకరించడానికి, ఆ ప్రాంతాన్ని ప్రజలకు చెప్పడానికి ఆయా రచయితలు మేలుకొని తమదైన కొంత స్వార్థ త్యాగం చేయగలిగితే, ఆ భూమి గురించి ఆ నేల గురించి మాట్లాడగలిగితే, ప్రజానుకూలంగా వెళ్ళగలిగితే మన మౌలికమైన స్వభావాన్ని, మౌలికమైన భావనల్ని ఒక జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మనం వెళ్ళగలుగుతాము. దానికి అనుకూలంగా హిందీ, ఇంగ్లీష్లో అనువాదాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందువల్లంటే అనుభవరీత్యా అటు తమిళనాడులోను, మలయాళం, మిగతా ఆయా ప్రాంతాల్లో ఉండే రచయితలు చాలా అతి చిన్న స్థాయిలో చాలా ఇంగ్లీష్లో కిందకి రాగానే అంతర్జాతీయ స్థాయిలో కూడా పురస్కారాలు పొందిస్తారు. పురస్కారాలు పొందగలిగే స్థాయి కూడా రాగలుగుతారంటే అర్థం ఏంటి? ఒక నిరంతరమైన కృషి, నిరంతరమైన పట్టుదలతో రచనలు వెళ్ళడం, వాటి అనువాదాలు కూడా ప్రయత్నాలు చేయడం. ఈ విషయంలో కూడాను రచయిత సంఘం హిందీ, ఇంగ్లీష్ అనువాదాలు మంచి రచనలు వచ్చినప్పుడు వాటి అనువాదాల పట్ల కూడా శ్రద్ధ వహించాలని ఈ 10 ఏళ్ల సందర్భంలో మిత్రులందరినీ కూడాను మనసారా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.